మనకి నల్లేరు వచ్చేసి విరిగిన ఎముకల్ని కూడా అతికించడంలో అయితే యూజ్ అవుతుందంట. అలాగే మనకి కీళ్ళ నొప్పులు కానివ్వండి, నరాల బలహీనత కానివ్వండి ఉన్నా కానీ ఇది తినడం వల్ల మనకి అయితే క్యూర్ అవుతుంది. అలాగే రక్తహీనతను తగ్గించడంలో, ఫైల్స్ ప్రాబ్లమ్ని పోగొట్టడంలో, ఆడవాళ్ళకి అయితే మోనోఫాజ్ ప్రాబ్లమ్ని తగ్గించడం, అలాగే పీరియడ్కి సంబంధించిన ప్రాబ్లమ్ని కూడా తగ్గించడంలో అయితే యూజ్ అవుతుంది. మనకి నొప్పికి సంబంధించిన ఆస్ప్రిన్ టాబ్లెట్కి సమానంగా అయితే ఇది ఆయుర్వేదంలో అయితే ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో అయితే కింద లింక్లో ఇస్తాను, చూడండి.